తమ్మిలేరు జలాశయానికి వరద ముంచెత్తడంతో ఆ ప్రభావం ఏలూరు నగరంపై పడింది. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే నాగిరెడ్డిగూడెం డ్యామ్ నుంచి విడుదలవుతున్న నీరు తమ్మిలేరు రిజర్వాయర్ మీదుగా దెందులూరు నియోజకవర్గం, అదేవిధంగా ఏలూరు నియోజకవర్గానికి టైలెండ్ ప్రాంతాలని ఈ ప్రాంతాలకు వస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి తమ్మిలేరు నీరు కొల్లేరులో కలవడం జరుగుతూ ఉంటుంది. అయితే భారీ వర్షాలకు తమ్మిలేరు పొంగి పొరలడంతో మొత్తం నగరం అంతా పూర్తి స్థాయిలో చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నాం శనివారపేట కాజ్వే అంటారు దీన్ని. ఈ కాజ్వే పైనుంచి తమ్మిలేరు వరద నీరు ప్రవాహాన్ని మనం చూడవచ్చు. అయితే గత రాత్రి తమ్మిలేరు జలాశయం నుంచి 5,000 క్యూసెక్ల వరకు నీరు విడుదల చేసినట్లు ఇరిగేషన్ అధికారులు ప్రకటించడంతో ఆ వాటర్ అంతా దిగువ ప్రాంతమైన ఏలూరు, కొల్లేరు ప్రాంతానికి చేరుతుంది. అది ఆ నేపథ్యంలో ఇక్కడ ఈ వాటర్ వస్తున్న దాని ప్రభావాన్ని బట్టి ఈ కాజ్వేని పూర్తి స్థాయిలో అధికారులు రాత్రే మూసివేయడం జరిగింది. మనం చూస్తున్నాం కాజ్వే మీద నుంచి కనీసం 2 అడుగుల పైచిలుకు మేర నీరు ప్రవహిస్తుంది. అంటే ఇటువంటి భారీ ఉధృతంగా ప్రవహించడం వల్ల ఎటువంటి ప్రమాదమైనా జరుగుతుందేమని చెప్పేసి అధికారులు, అంటే జిల్లా ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా పోలీసు అధికారులు ముందస్తు చర్యలో భాగంగా ఈ ప్రాంతాన్ని, కాజ్వే ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో మూసివేశారు. ఎటువంటి వాహనదారులకు ఎటువంటి అనుమతులు లేకుండా ఈ ప్రాంతాన్ని కట్టడి చేసి <clears throat> బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ కాజ్వే నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా ఈ నగర ప్రజలు కోరుకుంటున్నారు. అయితే అది కోరిక కోరికగానే మిగిలిపోయింది. అయితే కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాజ్వే నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు సుమారు 15 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు. అంటే 15 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారంటే ఏలూరులో పర్యటన భాగంగా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏలూరు నగరాన్ని సందర్శించిన తర్వాత ఈ సమస్యను ఇక స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ దృష్టి తీసుకెళ్లడంతో ఈ ప్రాంతంలోనూ చాలా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ కాజ్వే వల్ల ఎప్పుడన్నా వాటర్ భారీ స్థాయిలో వాటర్ వరద వస్తే ఇటువంటి రాకపోకలు బంద్ అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి బడేటి రాధాకృష్ణ కోరిక మేరకు ఇక్కడ చంద్రబాబు నాయుడు సుమారు 15 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు. అయితే నిధులు మంజూరు చేశారు కానీ ప్రక్రియ మాత్రం ప్రారంభం కాలేదు. ఇప్పుడు చూస్తున్నాం మనం, ఈ 15 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు. దీనికి ఇప్పటివరకు టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభం కాకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పెట్టుకొని ఈ నిధులు కొద్దిగా లేటుగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి టెండర్లో పిల్లలేదో ఏమో తెలియదు కానీ అయితే సమస్య మాత్రం సమస్యగానే ఉంది. చంద్రబాబు నాయుడు వెంటనే వచ్చి గుర్తించి ఈ నిధులు మంజూరు చేసినా కానీ ఇక్కడ డబ్బులు మాత్రం ఇంకా విడుదల కాలేదని చెప్పేసి అధికారులు చెప్తున్నట్టు సమాచారం అయితే ఉంది. పూర్తి.